Hi friends, this is Nikhita from Nikhitha Vlogs. ఈరోజు మనం ఎక్కడ ఏ నెట్ సెంటర్కి వెళ్లకుండా ఇంట్లోనే మన మొబైల్లో ఆర్ ల్యాప్టాప్లో ఓటర్ ఐడి ఎలా డౌన్లోడ్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా మీ మొబైల్లో కానీ ల్యాప్టాప్లో ల్యాప్టాప్లో కానీ బ్రౌజర్ ఓపెన్ చేసి how to download voter I D అని టైప్ చేయండి. మీరు టైప్ చేసిన తర్వాత ఇలా వస్తుంది కదా, second one second option Election Commission of India అనేది క్లిక్ చేయండి. ఈ విధంగా Election Commission of India website open అవుతుంది. ఈ వెబ్సైట్లో మీకు ఆల్రెడీ అకౌంట్ ఉన్నట్లయితే లాగిన్ ప్రెస్ చేయండి, లేదంటే మీకు అకౌంట్ లేకపోతే సైన్ అప్ ప్రెస్ చేయండి. నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి నేను ఇక్కడ నా డీటెయిల్స్ అన్నీ ఇచ్చి రిక్వెస్ట్ ఓటీపీ క్లిక్ చేస్తున్నాను. నా మొబైల్కి వచ్చినటువంటి ఓటీపీని నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. అదేవిధంగా మీ మొబైల్కి వచ్చిన ఓటీపీని మీరు కూడా ఈ విధంగా ఎంటర్ చేసుకోండి. ఇలా ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా వెరిఫై are లాగిన్ని క్లిక్ చేయండి. మనం ఇలా లాగిన్ చేసిన తర్వాత Election Commission of India website open అవుతుంది. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నేను యారో మార్క్ పెట్టాను కదా, ఈపిక్ డౌన్లోడ్ అనేది మీరు క్లిక్ చేయండి. ఈపిక్ డౌన్లోడ్ క్లిక్ చేసిన తర్వాత ఇంకో పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. ఇలా పేజ్ ఓపెన్ అయిన తర్వాత మీ ఓటర్ ఐడి ఈపిక్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసుకోండి. నేను నా ఈపిక్ నెంబర్ ఎంటర్ చేసుకుంటున్నాను. తర్వాత మీ స్టేట్ ఏదైతే ఉందో అది ఇక్కడ సెలెక్ట్ చేసుకొని సెర్చ్ అని ఉంది కదా, అది క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకి ఇంకొక పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ చూపిస్తుంది కదా. ఇలా చూపించిన తర్వాత సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఇలా సెండ్ ఓటీపీ మీద క్లిక్ క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్కి ఒక ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోండి. ఇప్పుడు నేను నా మొబైల్కి వచ్చినటువంటి ఓటీపీని నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. అదేవిధంగా మీ మొబైల్కి వచ్చినటువంటి ఓటీపీని మీరు కూడా ఎంటర్ చేసుకొని ఇక్కడ వెరిఫై ఉంది కదా పక్కన, ఆ వెరిఫై మీద క్లిక్ చేయండి. ఈ విధంగా మనం వెరిఫై మీద క్లిక్ చేసిన తర్వాత వేరొక పేజ్లోకి వెళ్తుంది. చూసారు కదా, మనం ఇప్పుడు వేరొక పేజ్లోకి వచ్చేసాం. డౌన్లోడ్ ఈపిక్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే అంతే, మన ఓటర్ ఐడి డౌన్లోడ్ అయిపోయింది. ఈ విధంగా డౌన్లోడ్ అయిన తర్వాత మీరు ప్రింట్అవుట్ తీసుకొని మీరు మీ ఓటు హక్కును వినియోగించుకోండి. Thanks for watching Nikhitha Vlogs. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ టాపిక్ మీద వీడియో కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.